Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచన భాగాన్ని చదువుకుందాం. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ప్రయాణమై వెళ్ళుచూ ఉండగా ఆ మాట విన్నటువంటి గుడ్డివారు ఆ పరమతైనటువంటి దేవాది దేవుని వేడుకుంటూ ఉన్నారనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు వేడుకుంటున్నది ఏమని వేడుకుంటున్నారంటే, ప్రభువా నాకు ఉద్యోగము నిమ్ము, ప్రభువా నాకు డబ్బు నిమ్ము, ప్రభువా నాకు బంగారము నిమ్ము, ప్రభువా నాకు ఆస్తులను కలగజేయము అని భూములను అనుగ్రహించమని ప్రార్థన చేయట్లేదు వాళ్ళు. ప్రభువు ఆ విధంగా వేడుకొనట్లేదు. ప్రభువును వేడుకుంటున్నటువంటి మాట ఏమిటంటే, ప్రభువా నీవు మమ్మను కనికరించుమని వేడుకుంటూ ఉన్నారు. కనికరించుమని వేడుకుంటున్నారు. ఎందుకు కనికరమును వారు వేడుకుంటున్నారంటే ప్రియులారా, ఆ కనికరములో గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆ కనికరములో దేవుని ఉన్నతమైన కృపలు కుమ్మరించబడి ఉన్నాయి. ఆ దేవాది దేవుని యొక్క కనికరములో ఉన్నతమైన గొప్ప స్థితి మనకు కలుగుతుందనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించు. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు చేసేటువంటి ప్రతి ప్రార్థనలో ప్రభువా నాకు ఉద్యోగాన్ని ఇమ్ము, ప్రభువా నాకు సంతానమిమ్ము, ప్రభువా నాకు ఒక చక్కటి గృహాన్ని దయచే, ప్రభువా నాకు వెండిని దయచే, బంగారం దయచే, సిరి సంపదలు, భూములు, ఆస్తులు, ఈ లోక ఐశ్వర్యము నాకు కలగజేయని ప్రార్థన చేస్తూ ఉన్నావు. ప్రియులారా, అవన్నీ నీకు కలగాలి అంటే, నువ్వు చేసే ప్రార్థనలన్నీ నీకు అనుగ్రహించబడాలి అని అంటే, నువ్వు చేసే ప్రార్థన సఫలమవ్వాలి అని అంటే, నువ్వు చేసే ప్రయత్నాలు సఫలమవ్వాలంటే, నువ్వు చేసే ప్రయాణాలు సఫలమవ్వాలంటే ప్రతి దానికి దేవుని కృప కావాలి. ఆ దేవుని కృప లేకుండగా, ఆ దేవుని కనికరము లేకుండగా నువ్వు ఏమాత్రము నీ ప్రార్థనలో ఆశీర్వాదము జవాబును చూడలేవు. కనుక ప్రియులారా, దేవుని కనికరం చాలా ప్రాముఖ్యమైనది కనుక వాళ్ళు ఆ విధముగా దేవుని వేడుకుంటున్నారు. ప్రభువా మమ్మల్ని మీరు కనికరించండి వేడుకుంటున్నారు. కీర్తనల గ్రంథం 30వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. చూడండి, యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, కీర్తనకారుడు దావీదు మహారాజు ఆ పరమ తండ్రిని వేడుకుంటున్న మాట ఏమిటంటే, దేవా నన్ను కనికరింపుము, నాకు సహాయము చెయ్యము అని వాక్యంలో మనం చూస్తున్నాం. తన ప్రార్థనలో మనం చూస్తున్నాం. ఆ దేవాది దేవుని వేడుకుంటున్నాడు, ప్రభువా నీవు నన్ను కనికరించి నాకు సహాయం చేయన్నాను. కానీ డైరెక్ట్గా ప్రభువా నాకు సహాయం చెయ్యి అని అనట్లేదు. అయినా దయతో, నీ కృపతో, నీ ప్రేమతో, నీ జాలితో, నీ మంచితనముతో, నీ స్వాతీకముతో నన్ను కనికరించుము. ఆ కనికరములో నీ సహాయం నాకు దయచేయి, నీ సహాయము నాకు అనుగ్రహించు. అనుప్రియులారా, సహాయము చేసే దేవుడు. భయపడకుడి, నేనే దేవుడను, నేను సహాయం చేసేవాడను, నేను తప్ప మరొక దేవుడు లేడు అని చాలా స్పష్టంగా ఆయన తెలియజేస్తాడు. అవును, సహాయం చేయగల దేవుడు ఆయన. మన జీవితాల్లో, మన బ్రతుకులో అనేక ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. ఆ ఒడిదుడుకుల మధ్యన మనం పడిపోయినప్పుడు, చెడిపోయినప్పుడు, దిగజారిపోయినప్పుడు, బలహీనమైపోయినప్పుడు, ఈ లోకం అనేటువంటి దానిలో మనం మునిగిపోతూ ఉంటాం. అలాంటి సందర్భంలో ప్రభు కనికరమును వేడుకుంటే ఆయన సహాయం చేసే దేవుడు. ఆయన సహాయం చేస్తే ఎలా ఉంటుందంటే, పేతురు నీళ్ళల్లో మునిగిపోతున్నప్పుడు పేతురికి చెయ్యిచ్చి సహాయం చేసి పైకి లేవనెత్తి నిలబెట్టినట్లుగా నీ బ్రతుకులో, నీ జీవితంలో దేంట్లో నలిగిపోతున్నావో, ఏ సమస్యలో కూరుకుపోయి పైకి రాలేక ఉన్నావో, పైకి ఎదగలేక ఉన్నావో, బాగుపడలేని జీవితాల్లో నువ్వు ఉన్నావో, వాటి విషయాల్లో నిన్ను పైకి ఆయన తీసుకువచ్చే దేవుడు. నువ్వు పైకి ఉన్నతమైన స్థాయికి రావాలి అని అంటే వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఆయన కనికరము కొరకు వేడుకునము, ఆయన కృప కొరకు వేడుకొనుము, ఆయన సన్నిధిలో నువ్వు వేడుకొనుము, ప్రభువా నన్ను కనికరించుమని. ఆయన నిన్ను కనికరిస్తే ఆయన నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. చూడండి, కీర్తనల గ్రంథం 6వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. కింది వచనం అంటాడు కదా, ఎంతవరకు నీవు నన్ను కనికరింపక ఉందువు? అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు ప్రభు నిన్ను కనికరిస్తే నీకు సహాయం కలుగుతుంది. ప్రభు నిన్ను కనికరిస్తే నువ్వు బాగు చేయబడతావు. ఇక్కడ చాలా స్పష్టంగా దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది, నన్ను బాగు చేయము, కనికరించి నన్ను బాగు చేయము. అనుప్రియులారా, దేవుడు కనికరించకపోతే నీ వ్యాధి బాధలలో నుండి నువ్వు బయటపడలేవు.
బయటపడలేవు. నీకున్న అనారోగ్యాలు, నీకున్నటువంటి ఆ అనారోగ్యాల్లో రోగాలు, వ్యాధులు భయంకరమైనటువంటివి ఉన్నాయి. ఆ భయంకరమైన వ్యాధుల నుంచి, రోగాల నుంచి, అది పాప రోగమైన, ఆత్మీయ రోగమైన, ఏ రోగమైనా, ఆ రోగములలో నువ్వు కుమిలిపోతూ, నలిగిపోతూ, కృషించిపోతూ, నానాటికి మంచంలో పడిపోయి లేవలేని స్థితిలో, బలహీనమైపోయి ప్రార్థన చేయని స్థితిలో ఉన్నా ఆ పరమతండ్రిని నువ్వు కనికరం వేడుకుంటే ఆ స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తగల దేవుడు, ఆ స్థితిలో నుంచి నిన్ను విడిపించగల దేవుడు. ఆ పరమతండ్రి దేవాది దేవుని దగ్గరికి వచ్చినటువంటి ఆ గ్రుడ్డివారు, ప్రభువా, మాకున్న ఈ చీకటి నుంచి, ఈ చీకటి బ్రతుకు నుంచి, ఈ చీకటి లోకము నుంచి, ఈ అంధత్వములో నుంచి, ఈ పాప ఊబిలో నుంచి, ఈ గుడ్డితనమైన రోగములో నుంచి మమ్మల్ని విడిపించు ప్రభు అని ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనలో మొదటిగా వాళ్ళు వేడుకున్నారు, ప్రభువా మమ్మల్ని కనికరించుమయ్యా. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు ప్రభు కనికరము కొరకు నువ్వు వేడుకుంటే నీకు సహాయం దొరుకుతుంది, నీకు స్వస్థత శీఘ్రముగా లభిస్తుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, సంఖ్యాకాండము 6వ అధ్యాయము, సంఖ్యాకాండము 6వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక, నీకు సమాధానం కలుగజేయునుగాక. అని ప్రియులారా, ఈరోజు లక్షలు సంపాదిస్తున్నాం, వెయ్యిలు సంపాదిస్తున్నాం, మంచి మంచి ఇండ్లు ఉన్నాయి, మంచి మంచి కార్లు ఉన్నాయి, మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి స్థితిలో ఉన్నాయి. కానీ బ్రతుకులో నెమ్మది లేదు, కుటుంబంలో నెమ్మది లేదు, జీవితంలో నెమ్మది లేదు. భయంకరమైన శ్రమలు, అసమాధానాలు, భయంకరమైన యుద్ధాలు, పోరాటాలు, రకరకాల ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, సమస్యలు, శోధలు, అనేక రకాల ఇరుకుల్లో పడిపోయి నెమ్మది లేని బ్రతుకు, సమాధానం లేని బ్రతుకు. ధనముంది, వెండి ఉంది, బంగారం ఉంది, ఇల్లుంది, కారు ఉంది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి. ప్రశాంతత లేని జీవితం, ఒక గంట ప్రశాంతంగా పడుకోలేని జీవితం, మంచిగా ఒక 2 పూటలు సంతోషంగా తినలేని బ్రతుకు, ఇలాంటివి మనం ఎన్నో చూస్తూ ఉంటాం. అన్నీ ఉన్న ఆరోగ్యం లేని పరిస్థితి, అన్నీ ఉన్న హృదయములో, కుటుంబములో వేదనను బట్టి, హృదయం నిండిన దానిని బట్టి మాట్లాడలేని పరిస్థితి. ఇలాంటి స్థితిగతుల గుండా నువ్వు సాగుతున్నట్లయితే దేవుని లేఖనం సెలవిస్తున్నది, నీవు ఆయన కనికరమును కొరకు వేడుకుంటే ఆయన కనికరములో నీకు సమాధానం దొరుకుతుందట. ఇజ్రాయేలు ప్రజలకు గొప్ప సమాధానం, విడుదల, నెమ్మదినిచ్చాడు. యుద్ధాలను అణిచివేశాడు, శ్రమలన్నింటిని కొట్టివేశాడు, ఇరుకులు ఇబ్బందులను తీసివేశాడు, వారి కొరతలు తీర్చివేశాడు, వారికి కావలసిన సమస్తము సమకూర్చాడు. అన్ని విషయాల్లో వారికి సమాధానం అనుగ్రహిస్తున్నాడు. దేశము నెమ్మది పొంది సమాధానముగా ఉండెనని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో, మన కుటుంబంలో, మన ఉద్యోగంలో, మన వ్యాపారంలో దేంట్లోనైనా నెమ్మది, సమాధానం, ప్రశాంతత మనకు కావాలంటే దేవుని కనికరము కావాలి.
కనుక భక్తులు వెండిని బంగారముని మాకు యుద్ధములో విజయాన్ని అని వాళ్ళు ప్రార్థన చేయట్లేదు. ప్రభువా, మొదటిగా మీరు మమ్మల్ని కనికరించి సహాయం చేయండి, మీరు మమ్మల్ని కనికరించి స్వస్థపరచండి, మీరు మమ్మల్ని కనికరించి మమ్మలను ఉన్నతమైన స్థితికి లేవనెత్తి సమాధానపరచండి. సమాధానం మాకు దయచేయండి. సమాధానం లేకుండా ఉన్నతమైన స్థాయిలో ఉంటే ఏం లాభం? సమాధానం లేకుండా ఆరోగ్యంగా ఉంటే ఏం లాభం? సమాధానం లేకుండా ఇంటి నిండా డబ్బు, ఇంటి నిండా బంగారం ఉంటే ఏం లాభం? ప్రియమైనటువంటి వారులారా, దృఢమైన శరీరం, బలమైన శరీరం కలిగి ఆరోగ్యం లేకపోతే ఏం లాభం? కనుక మనకి ఎన్ని ఉన్నా దేవుని కనికరం లేకపోతే ప్రయోజనం లేదు. కనుక ఈ కాల సమయందు ఆ గుడ్డివారు వేడుకున్నట్లుగా, ఆ గుడ్డివారు ప్రభు పాదాలు పట్టుకొని గోజాడినట్లుగా ఈ కాల సమయమందు మనం ఆయన పాదాలు పట్టుకొని కన్నీళ్ళతో ఆయన పాదాల చెంత గడుపుదాం. మహాకనికరం ఉచితంగా ఇచ్చేటువంటి దేవుని యొక్క మహాకనికరం పొందుకుందాం. అట్టి కృపత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని కొందరు మమ్మల్ని కనికరించు, దర్శించు, దీవించు, ఆశీర్వదించు. నీ కనికరము చేత అయా నా తండ్రి మాకు సహాయము, స్వస్థత, సమాధానం కలగచేసి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.